హలో హాయ్ ఎవ్రీవన్ అదైతే మే కుక్డి బోటర్ ఆంద్రిచ్చు ఫస్ట్ కుక్కర్లో లేవును కుక్కర్ మధ్య తేల్ గాలి అవును ఎదికెంత తేల్ ఘాచు మీ అయితే కార్యది సుమే అయితే ఆట తేల నాకు ఆందో ఆప్ చే బునైదరత కరపగాలో ఫ్రై కర్లేనో ఆప్ చే ఆప్ చే బునైన్ తరత అల్లం వెని పేస్ట్ ఐతే గార్జి స్పూన్ హే కేరే మా ఆప్ చే ఫ్రై కర్లేనో తరత టమాటల్ గార్నో కొద్ది టమాటల్ ఐతే కట్ కర్లేనో ఆప్ చే ఆప్ చే ఫ్రై కర్లేనో మంచిగా ఈ చికెన్ ఏమో పసుపు ఉప్పు కారం ఈ చారు మచ్చ అల్లం వెల్లుల్లి పేస్ట్ ధై కాలు అని ఆర్చో మిక్స్ పక్క మిక్స్ కన్నా బగల్ మీద లేవండి మిక్స్ ఏ మసే మసాలాలు మసాలా ఆర్చో పట్టన ఈ కుక్కుడి పొట్టి ఆర్చో సీజస్ నెక్స్ట్ చికెన్ ముక్కలైనా ఏమో గాలి చికెన్ గాలిన తర్వాత ఆచినాకు మంచిగా బెంటాకి ఆచమ్మని చూసును చికెన్ ఆర్చమని తీసి చూసాను తీసే హిల్లాము హిన తర్వాత ఆచ నాకు దెంటాకి కూరగాయము తర్వాత ఏమో అప్పుడు కత సాల్ట్ కాసాపు నూనె एक चमचा घु एक चमचा अद घु तम कतराको आत्रा तम खाला नुन तो तर आत फेर लेवा पट तरवा एक् स्पून एक स्पून को दी गाचु मे आते कतराबे तमच पड़गा पड़ काल तरह फे आचपेर लेवन ಎಷ್ಟು ಚುಟ್ಟೂರು ತೇಲ್ ಆಡಿದ್ ಕದ ತೇಲ್ ಆಚು ತಾಣೆ ಇದೆ ಅವನು ಆಚು ತೇಲು ಉಂಬರ ಆಗಿನ ತರವಾ ಗ್ಲಾಸ್ ಪಾಣಿ ಗಾಲ್ ರೀ ಚುಮೆ ಐತೆ ಐತೆ ಗ್ಲಾಸ್ ಪಾಣಿಗಾಲು ನಾನು ಆಚೂ ಫೇರ್ಲೆಣ್ಣು ಏನೇ ಮತ್ತೊಂದು ಬಳತ್ ಕದ ಬಳಿರುವ ಸಹ ಒಂದು ಫೇರ್ಲೆವನು ಚಿಕನ್ ಮಸಾಲ ಐತೆ ಗಾಲ್ದಿ ಚುಮೇ ಪ್ಯಾಕೆಟ್ ಐತೆ

మొత్తం విజిల్ మొత్తం అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ కర్ను మస్తు మస్తు చికెన్ అయితే రెడీ అండ్ రెడీగా అయితే చా మంచిగా సీజ్ ఈ కుక్కుడి పోటీనే జారేబాటిమా కానీ చపాతీమా కానీ దలామా కానీ గాలిం కాయవచ్చు लास्टमीर चाकस अब खाएं रेडी अगीस कुकुटी को कमेंट करो नचते तो लाइक करो शेयर करो सब्सक्राइब कर लो थैंक ता यू फॉर वाचिंग